హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి మినీ anganwadi సెంటర్స్ని మెయిన్ anganwadi సెంటర్స్గా మారుస్తాము అంటూ icds లో అక్రమంగా వసూళ్ళు అయితే చేయడం జరిగిందని ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన వీడియో అండి ఇది. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చిన్నపిల్లలకు, గర్భిణులకు, బాలింతలకు పౌష్టికాహారం అందించడం, పూర్వ ప్రాథమిక విద్యను పరిచయం చేయడం ఆ శాఖ అధికారుల విధి. ఇందులో చిన్నపిల్లలకు, గర్భిణులకు, బాలింతలకు పౌష్టికాహారం అందించడంతో పాటు విద్యను కూడా అందిస్తున్నారు. కానీ ఈ మధ్యకాలంలో చేయాల్సిన పనిని వదిలిపెట్టి వివిధ పనుల పేరుతో వసూళ్ల ఘట్టానికి అధికారులు తెరలేపినట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. పూర్తి వివరాల్లోకి వెళితే దాదాపు ఐదేళ్లకు పైగా మినీ anganwadi కేంద్రాలను ప్రధాన anganwadi కేంద్రాలుగా మార్చాలని డిమాండ్ చేస్తూ మినీ anganwadi టీచర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం అయితే జరిగింది. నాటి అధికార పార్టీకి అనుసంధానంగానే ఈ సంఘం ఏర్పడినప్పటికీ మినీ anganwadi టీచర్లు ప్రభుత్వ పెద్దలపై ఒత్తిడి తీసుకొచ్చారు. వాళ్ళ ఆందోళన ఫలితంగా గత ఎన్నికల ముందు మినీ anganwadi కేంద్రాలను ప్రధాన anganwadi కేంద్రాలుగా అప్గ్రేడేషన్ చేస్తూ ప్రభుత్వం జీవో అయితే విడుదల చేసింది. ఆ జీవో ప్రకారము జిల్లాలో icds అధికారులు నిన్న మొన్నటి వరకు మినీ anganwadi కేంద్రాల టీచర్గా పనిచేసిన సిబ్బందికి ఆ కేంద్రాలను ప్రధాన కేంద్రంగా మారుస్తూ ఆదేశాలు ఇవ్వాల్సి ఉంది. అయితే icds అధికారులు ఇవ్వాల్సిన ఆదేశాలకు యాదాద్రి భువనగిరి జిల్లాలో అధికారులు ఖరీదు కట్టి టీచర్ల నుంచి బలవంతంగా వసూలు చేశారని విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. యాదాద్రి భువనగిరి జిల్లాలోని మినీ anganwadi టీచర్లు సుమారు ఎనభై మంది ఉన్నారు. అందులో రామన్నపేట క్లస్టర్ పరిధిలో ఇరవై ఎనిమిది మంది ఉన్నారు. క్లస్టర్ స్థాయి అధికారి క్లస్టర్స్లో పనిచేసే మినీ టీచర్ల నుంచి ఒక్కొక్కరి దగ్గర నుంచి దాదాపు ఇరవై నుంచి ముప్పై వేలు వసూలు చేసినట్టుగా వినిపిస్తోంది. ఈ లెక్కన సుమారు ఏడెనిమిది లక్షలు వసూలు చేసినట్టు సమాచారం. ఇది ఇలా ఉంటే గత కొద్ది రోజుల క్రితం రామన్నపేట పట్టణంలో ఓ anganwadi ఆయాకు ప్రమోషన్ ఇవ్వడానికి రెండు లక్షలు తీసుకున్నట్టు కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా భువనగిరిలోను మోత్కూరు ప్రాజెక్టులలో కూడా దాదాపు పద పదహైదు వేల వరకు ఇవ్వాలని ఒత్తిడి తెస్తున్నట్టు తెలుస్తోంది. పక్క క్లస్టర్లో డబ్బులు ఇచ్చాక మీరు ఎందుకు ఇవ్వరని వాళ్ళపై అనేక రకాల వేధింపులకు పాల్పడినట్లు తెలుస్తోంది. ఈ icds అధికారుల అక్రమ వసూళ్ల దందాపై విచారణ జరిగితే ఎన్నో విషయాలు బయటకు వచ్చే విధంగా ఉంటాయని వినిపిస్తున్నాయి. ఇదైతే నా దృష్టికి రాలేదని పీడీ గారు చెప్పడం జరిగింది. anganwadi టీచర్ల నుంచి డబ్బులు వసూలు చేశారన్న విషయం తన దృష్టికి రాలేదన్నారు. ఎవరైనా తనకు చెబితే విచారణ ఆదేశిస్తానని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటానని కూడా వెల్లడించడం చెప్పడం జరిగింది. ఇది ఇవాల్టి వీడియో. మీకు గనక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.